Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు బిగ్ సైజ్లో రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళతో, అలానే ఫ్రెండ్స్ మరి అరవై సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి కోడెలు అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్ మరి ఈ దూడలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. అలానే ఫ్రెండ్స్ మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాలకు వెళితే కనికిరపేట గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా దూడలు కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. అలానే మరి అన్ని రకాల వ్యవసాయ పనులకు పక్కా గ్యారంటీ అన్నారు. రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళతోనే ఉన్నాయట. అలానే మరి వీటి రేట్ వచ్చేసి one lakh eighty thousand friends, మరి లక్ష ఎనభై వేలుగా చెప్తున్నారు. బేరం అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చట. మరి ఈ దూడలపై ఇంట్రెస్ట్ ఉన్న వారు మరి వెంటనే రైతు నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి ఎనభై ఆరు ఎనభై ఎనిమిది ముప్పై రెండు యాభై ఒకటి నలభై ఒకటి ఫ్రెండ్స్. అంటే ఫ్రెండ్స్ మరి రైతు నెంబర్ కూడా మీకు స్క్రీన్ పై అయితే కనిపిస్తూనే ఉంటుంది. ఫ్రెండ్స్ మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి. మరి దూడల గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నేరుగా ఫోన్ కాంటాక్ట్ ద్వారా రైతు దగ్గర వివరాలు అయితే సేకరించండి. మరి కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్ మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మన నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.